హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు కూడా రీడింగ్ ఏంజల్స్దే మనం చూద్దాము. ఏంజల్స్ మనకు ఎలాంటి మెసేజ్ తీసుకొస్తున్నారు, మెసేజ్ తీసుకొచ్చారు అనేది చూద్దామండి. ఏంజల్స్ మంచి రిజల్ట్ ఇవ్వు మన వ్యూయర్స్కి. మీకు ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు 40 to 60 కానీ 40 to 80 కానీ పర్సెంట్ మీకు కనెక్ట్ అవుతేనే మీరు చూడండి. ఇది మీ రీడింగ్ అని మీరు అనుకోండి, అర్థం చేసుకోండి. సో లేకపోతే మీకు సంబంధించింది కాదు ఇది, ఓకేనా? సో ఇది 3 కార్డ్స్ తీస్తానండి. 333 అని మీరు కామెంట్ చేయండి. 1 2 3 అనేసి ఏ నెంబరు మీరు అనుకుంటున్నారో చూడండి దాంట్లో, ఓకేనా? Cards please give good result, please give good message, positive message to our subscribers, to our viewers. Please, please cards, please, angels, please. So 1 2 3, 3 messages చూద్దామండి. ఏం మెసేజెస్ ఇచ్చారనేది చూద్దాము. 1, so improving health. Improving health. మీకు ఏదైనా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇంప్రూవ్ కాబోతున్నాయండి. మీకు ఏంజల్ హీలింగ్ పవర్ ఇస్తూ ఉంది. సో ఒక మంచి ఏదో పవర్ రాబోతుందంటే హీలింగ్కి మీకు ఏదో ఎవరో ఒకరు వచ్చి మీకు అనుకోకుండా ఒక వచ్చి మీ హెల్త్ ఇంప్రూవ్ చేసే మార్గం మీకు కనిపిస్తుందండి. చాలా బాగా బాగుంది. ఏదంటే మీరు దేంతో అయితే అంటే హెల్త్ అనే కాదు, హెల్తే కాదు, ఇంటికి ఏదైనా సమస్యలతో కానీ మీరు ఏదైనా కానీ బాధపడుతూ ఉంటే వాటిని హీల్ చేసేదానికి మీకు సడన్గా సొల్యూషన్ వస్తుంది, దొరుకుతుంది. 2 చూద్దామా? So within the next few months మీరు ఏదైతే అనుకున్నారో విత్ ఇన్ the next few మంత్స్లో అది అయిపోతుందండి. సో కాబట్టి వెయిట్ చేయండి. మీకు ముందర చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది. చాలా బాగుంది చూడండి, ఎంత బాగా అంటే ఎదురు చూస్తోంది మీకోసం ఫ్యూచర్, గోల్డెన్ ఫ్యూచర్, బంగారు భవిష్యత్తు మీకు ఎదురు చూస్తోంది. చాలా బాగుంది. సో మీరు కొంచెం సహనం వహించండి, చాలా మంచి ఫ్యూచర్ మీ దగ్గరికి రాబోతుంది.
కాంప్రమైజ్. సో మీరు ఏదైనా కానీ కొంచెం కాంప్రమైజ్ అయితే మీకు గుడ్ లక్ చాలా బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఎందుకంటే అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకొని మీరు రెండు ఏదైనా జాబ్ కానీ ఇంట్లో పరిస్థితులు కానీ ఏదైనా కానీ మీరు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి, కాంప్రమైజ్ కావాలి. ఇంట్లో కానీ ఇంట్లో మీ పార్ట్నర్తో కానీ ఆఫీస్లో మీ బాస్తో కానీ ఎవరితో అయినా మీరు బ్యాలెన్స్డ్గా ఉండి ఏది ఎక్కువ తక్కువలు మాట్లాడకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుందండి. మీకు గుడ్ మెసేజ్ వచ్చింది. సో మూడు చాలా మంచి మెసేజ్లే వచ్చినాయండి. Thank you. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే 333 అనేసి కామెంట్లో పెట్టండి. Thank you.